కొన్ని గ్రామాల పేర్లు చెప్పగానే ఆ గ్రామాల్లో ఉన్న ప్రజల జీవన విధానం, కట్టుబాట్లు, ఆచారాలు, వ్యవహారాలు తెలిసిపోతాయి. కొంతమంది తమ స్వగ్రామాల పేర్లు గర్వంగా చెప్పుకుంటారు. అయితే తమ గ్రామం పేరు చెప్పుకోవాలంటే ఓ గ్రామ ప్రజలు అవమానకరంగా భావిస్తున్నారు. ఆ గ్రామమే సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలంలోని దొంగల ధర్మారం గ్రామం. గ్రామానికి సంబంధించి ప్రభుత్వం చేపట్టే ఏ పనులైనా దొంగల ధర్మారం పేరిటే జరుగుతున్నాయి. ఒకప్పుడు ఈ గ్రామానికి రవాణా సౌకర్యం లేక కరువు కాటకాలకు నిలయంగా ఉండేది. గ్రామ ప్రజలు పేదరికంలో జీవనం గడిపేవారు. రైతులు సౌడు భూముల్లో వ్యవసాయం చెయ్యలేక ఆకలితో అలమటించేవారు. వేరే మార్గం లేక తిండి కోసం ఇక్కడి గ్రామ ప్రజలు పరిసర గ్రామాల్లో చిన్న చిన్న దొంగతనాలు చేసేవారు. ఇలా ఆ ఊరుకు దొంగల ధర్మారం అని పేరొచ్చిందని స్థానికులు చెప్తున్నారు. ఏదైనా శుభకార్యాలకు వెళ్తే మీది ఏ ఊరు అని అడిగితే ఊరి పేరు చెప్పుకోవడం అవమానకరంగా ఉంటుందంటున్నారు. అయితే గతంలో ఉన్న సర్పంచ్, పాలకవర్గం రికార్డుల నుంచి దొంగల ధర్మారం పేరును తొలగించాలని తీర్మానం చేశారు. రికార్డుల్లో ధర్మారం పేరు ఉండేలా చర్యలు తీసుకోవాలని గత ఎంపీలు, ఎమ్మెల్యేలకు విన్నవించారు. అయినా నేటికి ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు చొరవ తీసుకొని గ్రామం పేరును మార్చాలని గ్రామస్తులు కోరుతున్నారు.
పరిస్థితులు బాగలేకనే చిన్నాభిన్నం చిన్న చిన్న తిండి కొరకు, తిప్పల కొరకు చిన్న చిన్న దొంగతనాలు అట్లాంటి కార్యక్రమాలు చుట్టుపక్కల జరిగితే కొందరు మారుమూల కాబట్టి అక్కడ వచ్చి దాక్కోవడము, శరీరం చేయడము అట్లాంటి కార్యక్రమాలు జరిగినాయని చెప్పేవాళ్ళు. అలాగే రజాకార్ మూమెంట్లో కూడా రజాకార్లు అక్కడక్కడ దాడులు నిర్వహించి ఏదైనా చేసి సొమ్ము ఏదైనా ఉన్నా కూడా అక్కడ ఆతిథ్యం ఇచ్చే పరిస్థితి ఉంటే అక్కడ షావుకారులు ఉండిరి. మనేమ్మ అని ఒక షావుకారమ్మ వాళ్ళకి తిండి కానీ ఆ రజాకారులను ఆదరించే పరిస్థితి ఉండే. ఆ చుట్టుపక్కల ఏమన్నా తీసుకొని వచ్చి సొమ్మును కానీ ఏదైనా ఉంటే కూడా అక్కడ స్టోరేజ్ చేసేది, అక్కడ దాచిపెట్టేవారని చెప్పేది కూడా పెద్దలు చెప్పిన సందర్భాలు ఉన్నాయి. దొంగల ధర్మారం అనే విలేజ్ ప్రస్తుతం సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలంలో ఉంది. గతంలో పూర్వీకులు ఈ దొంగల ధర్మారం అనే గ్రామం చాలా మారుమూల ప్రాంతంలో ఉన్న గ్రామం. ఇలాంటి రవాణా సౌకర్యాలు కానీ కనీస సౌకర్యాలు లేని మారుమూల గ్రామం. ఆ గ్రామం చుట్టూ ఎక్కడ పోయినా సౌళ్ళు అంటే కనీసం ఒక సైకిల్ కానీ ఆ రోజులలో ఎడ్ల బండ్లు పోవాలన్నా కూడా రహదారి లేని పరిస్థితి. అట్లాంటి జీవితాలను గతంలో ప్రజలు అక్కడ గడిపిన సందర్భాలు పూర్వీకులు చెప్తా ఉన్నారు.
వాస్తవంగా చాలా పేదరికంలో జీవనాన్ని గ్రామస్తులు జీవించినట్టుగా మా పూర్వీకులు కానీ మా పెద్దలు కానీ ఆ దొంగల ధర్మారం గ్రామంలో ఉన్నవారు చెప్పిన సందర్భాలు అనిపించిన పరిస్థితులు ఉన్నాయి. ఆ ఊరు పేరు మార్చాలని చెప్పి అప్పుడు అధికారులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ తీర్మానం చేసి పంపించినాం. కొంత ఏదైతే పంచాయతీరాజ్ వ్యవస్థలో మారినట్టే అనిపించింది, కానీ రెవెన్యూ పరంగా ఇప్పటి వరకు దొంగల ధర్మారం గ్రామం అనే రికార్డు వస్తూ ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం, మరి స్థానిక మంత్రివర్యులు ఉన్నారు పొన్నం ప్రభాకర్ గారు, వారు ఒక గొప్ప ఆలోచనతోటి చొరవ తీసుకొని ప్రభుత్వంలో మా యొక్క గ్రామంను దొంగల ధర్మారం అని పేరును తొలగించి ధర్మారం అని పేరుగా వచ్చే విధంగా వారు సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి మేము కోరుతా ఉన్నాం. గతంలో కూడా పంపించినాం, అయినా కాలేదు. ఈసారైనా అధికారులు చొరవ చూపించి మంత్రి గారు చొరవ చూస్తే మా పేరు మారి మా గ్రామస్తులు ఎక్కడ పోయినా మాది ధర్మారం అని చెప్పుకునే విధంగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటాము.